హాయ్ అండి అందరికీ, welcome back to vmrayalaseema mother's food vlogs. ఇవాల్టి మన స్పైసీ రెసిపీ చింత చిగురు పచ్చడి. ఈ రెసిపీ మేము చేసిన విధంగా చేసుకుంటే నోటికి కారంగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ఈ రెసిపీని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ రెసిపీకి ముందుగా ఒక ప్యాన్లో కొన్ని పల్లీలు వేసి లో ఫ్లేమ్లో వేయించుకొని పొట్టు తీసి పక్కన ఉంచాలి. తర్వాత ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి హీట్ అయ్యాక కారంకి సరిపడా ఎండుమిరపకాయలు, ధనియాలు వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి హీట్ అయ్యాక కొన్ని తరిగిన ఆనియన్స్ వేసి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. లాస్ట్లో అదే ప్యాన్లో వాటర్తో శుభ్రంగా కడిగిన చింత చిగురు, ఒక టమాటో, తగినన్ని వాటర్ యాడ్ చేసి ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక వీటన్నిటిని రోలు అందుబాటులో ఉంటే రోటిలో వేసి దంచుకోవచ్చు, లేకపోతే ఇలా మిక్సీ జార్లో
వేయించుకున్న ఎండుమిరపకాయలు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అందులోనే వేయించి పొట్టు తీసిన పల్లీలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అందులోనే ఉడికించుకున్న చింతాకు వేసి గ్రైండ్ చేసి అందులోనే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసి
మేము చూపించిన విధంగా ఒకదాని తర్వాత ఒకటి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి అస్సలు టేస్టీగా ఉండదు. గ్రైండ్ చేసిన పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని సన్నగా తరిగిన పచ్చి ఆనియన్స్తో గార్నిష్ చేసి సర్వ్ చేసాము. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. కారం కారంగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. మీకు కావాలంటే తాలింపు వేసుకోవచ్చండి. అత్తమ్మ తాలింపు వేయలేదు, ఇలాగే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని అత్తమ్మ చెప్పిన విధంగా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే మీరు ట్రై చేసిన రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్కి షేర్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు, మమ్మల్ని ఇంతవరకు మీ సపోర్ట్తో ముందుకు నడిపించిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీ సపోర్టింగ్తో ఇలాగే మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.